అందరికీ నమస్కారం. దేవదేవుడైన శివుని నుండి వెలువడిన తేజస్సుతో జన్మించిన బాలుడు ఒక అసురనాయకుడిగా అవతరించాడంటే నమ్మగలమా? కానీ నిజం. అతనే జలంధరుడు. అతని పుట్టుక ఎలా జరిగిందంటే, ఒకసారి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక సందేహం కలిగింది. బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నారు మరియు విష్ణువు సృష్టిని కాపాడుతున్నారు. కానీ శివుడు మాత్రం లయకారుడు, విధ్వంసకారుడు. అలాంటి శివుణ్ణి ప్రజలు ఎందుకు ఇష్టపడుతున్నారు? నేను ఆ శివుని కంటే గొప్పవాడినని నిరూపిస్తాను. అప్పుడు ప్రజలు నన్ను కూడా దేవుడిగా కీర్తిస్తారు అని ఆలోచించాడు. అహంకారంతో శివుని లీలను అర్థం చేసుకోలేని ఇంద్రుడు నేరుగా కైలాసానికి వెళ్ళి శివుణ్ణి కలవాలనుకున్నాడు. అయితే శివుడు తన ధ్యానశక్తిని ఉపయోగించి ఇంద్రుడు వస్తున్న విషయాన్ని గ్రహించాడు. శివుడు తన గణంగా రూపాంతరం చెంది కైలాసం బయట ద్వారపాలకుడిగా నిలబడ్డాడు. ఇంద్రుడు కైలాసం చేరుకుని, ఓ ద్వారపాలక, నన్ను లోపలికి పోనివ్వు. నేను శివునితో ఒక విషయమే మాట్లాడి శాశ్వతంగా పరిష్కరించుకోవాలి అని అన్నాడు. ద్వారపాలకుని రూపంలో ఉన్న శివుడు, ఇంద్ర, నువ్వు ఎవరితో ఏమి తేల్చుకోవాలనుకుంటున్నావు అని అడిగాడు. ఇంద్రుడు గర్వంతో, నేను శివుడి కంటే శక్తివంతుడినని నిరూపించుకోవాలి, దారి వదులు అన్నాడు. అప్పుడు ద్వారపాలకుని రూపంలో ఉన్న శివుడు, నేను శివుని ద్వారపాలకుడిని, శివుని అనుమతి లేకుండా పంపించలేను, అది నా బాధ్యత. ముందు నీ శక్తులను నాపై ప్రయోగించు, నువ్వు గెలిస్తే శివుణ్ణి కలవవచ్చు అని అన్నాడు. దీనితో ఇంద్రుడు సహనం కోల్పోయి ద్వారపాలకుడితో పోరాడాడు. ఎంత పోరాడినా ద్వారపాలకుని ముందు ఇంద్రుడు నిలబడలేకపోయాడు. అలసిపోయి ద్వారపాలకుని వైపు చూశాడు. అతను ఇంకా పోరాటం ప్రారంభించినట్లు కూడా అనిపించలేదు ఇంద్రునికి. ఇంద్రుడు ఆశ్చర్యపోతూ, ఒక ద్వారపాలకుడు నన్ను ఓడించడమా? ఇది అసాధ్యం. ఎవరితను అని తదేకంగా తన జ్ఞానదృష్టితో చూస్తాడు. అప్పుడు అవగతమైంది అతడు శివుడని. వెంటనే ఇంద్రుడు శివుని పాదాలపై పడి, స్వామి, నన్ను క్షమించండి. మీ శక్తి అనంతమైనది. మీరు నా గర్వాన్ని నశింపజేశారు అని వేడుకున్నాడు. అయితే శివుని కోపానికి తన మూడో నేత్రం నుండి ప్రకాశంగా మండుతున్న ఒక జ్వాల బయటకు వచ్చింది. అది బయటకు రాగానే శివుడు మళ్ళీ ప్రశాంత రూపంలో ఇంద్రుడికి కనిపించాడు. ఇంద్రుడు, స్వామి, మీ నుండి ఒక జ్వాల వెలువడింది, అది ఏమిటి అని అడగగా శివుడు, ఇంద్ర, నువ్వు నాకు చాలా కోపం తెప్పించావు. నిజానికి నా మూడో నేత్రం తెరిచి నిన్ను భస్మం చేయాలని నేను శోధించబడ్డాను. కానీ నువ్వు నీ తప్పును తెలుసుకుని క్షమించమని అడిగినప్పుడు శాంతించకుండా ఉండలేకపోయాను అన్నాడు.
ఇక నా నుండి వెలువడిన జ్వాల నా కోపానికి ప్రతిరూపం. ఇది ఇప్పుడు సముద్రంలో పడింది అని చెప్పాడు. ఇంద్రుడు శివుణ్ణి మరొకసారి క్షమాపణ అడిగి తన నివాసానికి తిరిగి వెళ్ళాడు. సముద్రంలో పడిన ఆ జ్వాల ఒక బాలునిగా మారింది. ఆ బాలుడు ఏడుస్తూ ఉండగా బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి ఆ బాలుణ్ణి చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ బాలుణ్ణి ఎత్తుకోగానే అతని శక్తికి బ్రహ్మదేవుని కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి. అప్పుడు బ్రహ్మ, నీ శక్తితో నా కళ్ళ నుండి నీళ్లు తెప్పించావు కనుక నీకు జలంధర అనే నామం ఇస్తున్నాను అని అన్నారు. అలా శివుని తేజస్సు నుండి పుట్టిన జలంధరుడు పెద్దయ్యాక తన బలానికి ఎవరూ ఎదురు నిలబడలేరు అనే గర్వంతో దేవతలకు వ్యతిరేకంగా అసురులకు నాయకుడిగా మారాలనుకున్నాడు. అలా అనుకుని కాలనేమి అనే రాక్షసుడి వద్దకు వెళ్ళాడు. కాలనేమి రావణాసురుడికి మామ. కాలనేమికి ఒక అందమైన కుమార్తె ఉంది. ఆమె పేరు బృంద. బృంద పరమ విష్ణు భక్తురాలు. జలంధరుడు బృందలు ఒకరినొకరు ఇష్టపడతారు. అలా వాళ్ళ వివాహం జరిగింది. నెక్స్ట్ వీడియోలో జలంధరుడి మరణం ఎలా జరిగింది, అలాగే పరమ విష్ణు భక్తురాలైన బృంద ఆ మహావిష్ణువుని ఎందుకు శపించింది, బృంద తులసీమాతగా ఎలా మారింది అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని పురాణ కథలు తెలుసుకోవాలనుకుంటే మన సనాతన ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.